Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, welcome to Amaravati ముచ్చట్లు. మనం వచ్చేసి ఇప్పుడు అమరావతిలో APCRDA building దగ్గర అయితే ఉన్నాం. దీనికి సంబంధించి కన్స్ట్రక్షన్ పనులు ఎంతవరకు వచ్చినాయి అని చూపిద్దామని చెప్పి మనం వచ్చామన్నమాట. మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే amaravati ముచ్చట్లను సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో పూర్తిగా చూడటానికైతే ప్రయత్నించండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం పదండి. ఫ్రెండ్స్ చూడండి, ఇది వచ్చేసి కన్స్ట్రక్షన్ పనులు అయితే చేస్తున్నారు. ఇది వచ్చేసి వెనక పక్క అనమాట. ఇక మీరు చూస్తున్నారు కదా, అలానే అంతకుముందు ఈ షెడ్ అయితే వేశారు. ఇది వచ్చేసి మామూలుగా ఈ జనరేటర్స్ ఇవన్నీ ఉండే షెడ్ అనమాట. అవన్నీ కూడా మొత్తం తెచ్చుకొని పెట్టుకున్నారు. ఇదిగోండి చూశారు కదా, ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత ఇక దీనికి సంబంధించి కనెక్షన్స్ అయితే ఇస్తారు. ఇదిగోండి ఇక్కడ కన్స్ట్రక్షన్ ఎలా జరుగుతుంది ఏంటన్నది చూడొచ్చు. ఇది వెనక పక్క అనమాట. గ్లాస్ ఫిట్టింగ్ పనులు కొద్దిగా జరగాలి. అలానే అక్కడ ఎలివేషన్ కూడా రావాలన్నమాట. చూశారు కదా పైన పనులు ఎలా జరుగుతుంది అన్నది మీకు చూపిస్తున్నాను. అదిగోండి మూడో ఫ్లోర్లో పనులు అయితే జరుగుతున్నాయి. అలానే పైన సీలింగ్ పనులు కూడా చేస్తున్నారు. ఇదిగోండి అలానే అటువైపు కూడా వెళ్ళి మీకు చూపిస్తాను ఎంతవరకు వచ్చింది ఏంటన్నది. ఇదిగోండి షెడ్కి సంబంధించి సైడ్ గోడ అయితే కడుతున్నారు. అలానే సైడు పనులు అయితే చేస్తున్నారు. మీకు అటు ఎదురు కూడా వెళ్ళి చూపిస్తాను ఒకసారి. ఫ్రెండ్స్ చూడండి, ఇది వచ్చి మనకి ఇక్కడ ఏ అనే ఆకారంలో అయితే డిజైన్ అయితే వస్తుంది కదా, దానికి సంబంధించి పనులు కూడా అయితే చేస్తున్నారు. ఇదిగోండి ఈ ఎలివేషన్ కూడా చాలా అయితే బాగుంటుందండి. ఇది స్టార్ట్ చేశారు చూసారు కదా, కింద ఉన్న వైపు స్టార్ట్ చేశారు. ఇంకా అదే ఆ చివరి పై దాకా అయితే రావాలన్నమాట. పనులు అయితే చేస్తున్నారండి మొత్తం. అంతకుముందు ఇటు మెటీరియల్ ఉండేది చూపించాను కదా, మొత్తం అయితే తీసుకొని అయితే వెళ్ళారు. అలానే ఇటు గోడ సైడు గోడ అయితే కడుతున్నారు కన్స్ట్రక్షన్. అలానే అటు వాటర్ ట్యాంక్కి అయితే పనులకు సంబంధించి పిల్లర్లు కనపడుతున్నాయి కదా మీకు, అటువైపు పనులు అయితే చేస్తున్నారు చూడండి. పనులు అయితే జరుగుతున్నాయండి ఈ APCRDA building సంబంధించి పనులు. ఆఫీసర్స్ ఉండి మాట్లాడుతున్నారు. అంతా చూసారు కదా ఎలా ఉందో.
ఇది వచ్చేసి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ అనమాట, పక్కన ఉన్నాయి. ఇవి ఇక్కడ సైడు గోడ అయితే కడుతున్నారు చుట్టుపక్కల మొత్తం. అలానే కాన్ఫిడెన్స్ హాల్కి సంబంధించి పనులు కూడా చూపిస్తాను, ఎంతవరకు వచ్చింది కన్స్ట్రక్షన్ అని. ఇదైతే చూసారు కదా, డిజైన్ అయితే ఎంతవరకు అయితే పనులు జరుగుతున్నాయి. ఇంకా అటు కూడా వెళ్ళేది చూద్దాం. ఇదిగోండి ఇక్కడ మీరు చూడొచ్చు పనులు ఎంతవరకు జరిగినాయి అన్నది. చాలా వరకు అయితే ఈ బిల్డింగ్ సంబంధించి కూడా పనులు జరిగినాయి. కాకపోతే వర్షం పడటం వలన కొద్దిగా వెళ్ళటానికి ఇబ్బందిగా అయితే ఉందన్నమాట. ఎంత సరి చేసుకుంటున్నారు. ఇదిగోండి లోన చూసారు కదా ఎలా ఉందో, లోన కూడా పనులు చేస్తున్నారు. ఇదిగోండి వెళ్ళటానికి సరి చేస్తున్నారు అన్నమాట. అది లోన షెడ్ లోపల పనులు జరుగుతున్నాయి. అటు కూడా వెళ్ళి చూద్దాం ఒకసారి. ఇదిగోండి ఎదురు వైపు కూడా పనులు జరుగుతున్నాయి, లోన్ చేస్తున్నారు పనులు. అలానే పైన కూడా చూడండి సైడు. అలానే అటు పక్కన కూడా ఇంకో షెడ్ కూడా వస్తుంది ఇలానే, దానికి సంబంధించి కూడా ఫ్రేమ్లు పెట్టారు. ఇంకా పనులు అయితే చేస్తారు. ఇటేమో ఇటువైపు లోన పనులు అయితే జరుగుతున్నాయి అన్నమాట. పనులు ఈ అమరావతిలో ఎక్కడైతే ఆగలేదండి, పనులు జరుగుతూనే ఉన్నాయి. చూస్తున్నారు కదా. ఈ జడ్జీస్ బంగాళకి సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయి, చూపిద్దామని చెప్పి అయితే వచ్చామన్నమాట. జడ్జీస్కి సంబంధించి ఈ బంగ్లాలకి పనులు అయితే జరుగుతున్నాయి. ఈ సైడ్ మొత్తం ఫ్రేమ్ అయితే కట్ అయితే ఈ పైన సిప్స్ రాయితో అయితే పనులు అయితే చేస్తున్నారు. ఇటువైపు మొత్తం ఈ అధికారులకి సంబంధించి జడ్జీస్ అధికారులకి సంబంధించి ఈ బంగ్లాలకి పనులు అయితే జరుగుతున్నాయి. అలానే ఇగో అటువైపు చిప్స్ రాయిలు కూడా అయితే మొత్తం అయితే పెట్టుకున్నారన్నమాట. అటు కూడా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఇది అంతకుముందే ఉందన్నమాట, కాదు పైన మూడో స్టేర్కి వచ్చి ఈ ఫ్రేమ్ అయితే సెట్ చేసుకున్నారు. పనులు జరుగుతున్నాయి. మీకు అటువైపు కూడా ఏం జరుగుతుంది ఏంటంటే అయితే చూపిస్తాను, పదండి.
ఇదిగోండి, ఇది కూడా లోన వైపు వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇదిగోండి చూసారు కదా, ఈ పనులు కూడా అయితే చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారండి. ఇదిగోండి, అది మొత్తం అంతకుముందు అయితే లేవు, అది ఇప్పుడు పనులు స్టార్ట్ అయిన తర్వాత చేసిన పనులు అనమాట. ఇదిగోండి, ఇవి కూడా చూసారు కదా, ఇవి కూడా కొత్తగా కట్టిందే. చూసారు కదా, ఈ పనులు జరుగుతున్నాయి లోన. మనం వచ్చేసి ఇప్పుడు అమరావతిలోని ఐఏఎస్ అధికారులు బంగ్లాలకు సంబంధించి పనులు చూద్దామని చెప్పి అయితే వచ్చామన్నమాట. అలానే ఇక్కడ మీరు చూసుకుంటే ఈ వర్క్ కార్మికులకి సంబంధించి ఏమన్నా ఆరోగ్యం బాగోపోయినా కానీ ఇక్కడ మెడికల్ క్లినిక్ అయితే కూడా ఒకటి పెట్టారు. ఇదిగో చూడండి, ఇది కొత్తగా పెట్టారన్నమాట. ఇంకా అటు వెళ్ళి చూద్దాం. అలానే మెటీరియల్ మొత్తం అయితే వచ్చింది. ఇక్కడంతా హడావుడిగా అయితే ఉందన్నమాట ఈ అధికారులు బంగ్లాలకు సంబంధించి. మీకు ముందుకైతే వెళ్ళి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కోసం అని చెప్పి మెటీరియల్ అయితే వచ్చింది. అలానే ఇసుక కూడా అయితే మొత్తం వచ్చింది అనమాట. మొత్తం లోడ్ అంతా దించుకుంటున్నారు. చూసారు కదా ఎలా ఉందో, అసలు వెళ్ళటానికి కూడా దారి అయితే లేదు. మొత్తం మెటీరియల్ చూడండి. ఇటువైపు కూడా కన్స్ట్రక్షన్ పనులు అయితే జరుగుతున్నాయి వేగంగా, చూపిస్తాను మీకు. ఇదిగోండి చూడండి, మొన్న మనం వీడియో అయితే పెట్టాం కదా, అప్పటికి ఇప్పటికి పనులు అయితే జరిగినాయి. ఇదిగోండి, మెటీరియల్ కూడా మొత్తం అయితే వచ్చిందనమాట ఈ కన్స్ట్రక్షన్కి సంబంధించి. ఇంకా పనులు చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. చూసారు కదా, ఎటు చూసినా కానీ కార్మికులతో కలకల్లాడుతుంది ఇదంతా ఈ ప్లేసు. ఇదిగోండి, ఇప్పుడైతే ఈ మెటీరియల్ మొత్తం అయితే వచ్చిందనమాట. ఇదంతా దించుకుంటున్నారు.
ఇదేంటంటే వెయిట్ ఎక్కువ ఉండటం వల్ల ఇరుక్కుపోయింది లారీ. దాన్ని తీయడానికి అయితే చేస్తున్నారు. తీసిన తర్వాత దించుకొని అయితే ఆ ఫ్రేమ్ తగిలి ఆల్రెడీ అంతకుముందు తీసుకొచ్చి పెట్టుకున్నారు అక్కడ. మొన్న వర్షం అయితే పడింది కదా, దాని మూలాన ఏంటంటే కొంచెం బాగా. ఇదిగోండి ఇటువైపు పనులు చేశారు. ఇవ్వండి, చూసారు కదా ఎలా అయితే ఉందో ఇక్కడ పనులు. ఇటేమో ఈ కరుకులకి సంబంధించి షెడ్ల పనులు అయితే చేస్తున్నారు. రోజు రోజుకి ఇటువైపు పనుల్లో మార్పు అయితే మనం చూస్తున్నామండి. చూసారు కదా ఇక్కడ.
ఓకే అండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ అయితే చేస్తున్నాను. మరొక amaravati వీడియోతో మీ ముందుకైతే వస్తాను. సపోర్ట్ అయితే చేయండి.